శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు నవంబర్ 15వ తేదీ శుక్రవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు పేరు ప్రతిష్టలను మీరు సంపాదించుకుంటారు. ముఖ్యమైన కార్యాలలో ఖచ్చితంగా విజయం అనేది మిమ్మల్ని వరిస్తుంది. అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. విద్యాయోగం అనేది శుభప్రదం. ఉద్యోగం బాగుంటుంది. మీరు ఎంచుకున్న వ్యాపారంలో ఖచ్చితంగా లాభం అనేది చూస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున కార్యసిద్ధి కనబడుతూ ఉంది. రేపటి రోజున విద్యలో మనోభీష్టం అనేది నెరవేరుతుంది. సరస్వతీదేవి కటాక్షం అందుకుంటారు. ఉద్యోగంలో అధికార లాభం సూచితం. మీ ప్రయత్నానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. మీ కోరికలు కూడా ఇప్పుడు నెరవేరుతాయి. వస్తు వస్త్ర ప్రాప్తి కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా కూడా కొత్త అవకాశాలు వస్తాయి. వాటన్నిటిని కూడా మీరు వినియోగించుకోవాలి. వచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటే గొప్ప భవిష్యత్తును సాధిస్తారు. ఇక కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్లకు రేపటి రోజున మీ ఉద్యోగ ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు ప్రమోషన్కి సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతాయి. వ్యాపారంలో లాభాలు అనేవి అధికంగా ఉంటాయి. మీరు చేసే మీ వ్యాపారంలో చక్కటి లాభాలు పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు అదృష్టయోగం కనబడుతూ ఉంది. విద్యార్థులకు మంచి ఫలితాలే కనబడుతూ ఉన్నాయి. ఉన్నత విద్యలో ఆశించిన ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. ఉద్యోగంలో మీకు పదవీ లాభాలు ఉన్నాయి. వ్యాపారపరంగా మీకు రేపటి రోజున కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. వృత్తిలో మీరు పైకి వస్తారు. దైవబలం మిమ్మల్ని సహకరిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున కోరుకున్న రంగంలో మీకు అభివృద్ధి అనేది సాధిస్తారు. కాలం అనేది మీకు అనుకూలంగా ఉంది. దానిని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఖచ్చితంగా లాభం పొందుతారు. చిన్న పొరపాటు కూడా జరగకుండా చూసుకోండి, లేదంటే నష్టం ఎక్కువవుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. అదేవిధంగా ఏదైనా సమస్య గురించి మీరు ఆలోచిస్తూ ఉంటే గనుక కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తే గనుక అటువంటి సమస్యల నుంచి కూడా బయటపడే మార్గం దొరకవచ్చు.
విద్యార్థులు బాగా కష్టపడి చదువుకోవాలి. అప్పుడే మంచి విజయాలను సాధిస్తారు. బుద్ధి బలంతో మీరు కార్యసిద్ధిని సాధిస్తారు. ఉన్నత స్థానాన్ని మీరు అధిరోహించేటటువంటి అవకాశాలు వస్తాయి. మీ ఆశయాలు కూడా నెరవేరుతాయి. విద్యాయోగం అనుకూలంగా కనబడుతూ ఉంది. సమయానుకూలంగా మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు కలుగజేస్తాయి. వ్యాపార యోగం అయితే కనబడుతూ ఉంది. ఆర్థికంగా మంచి ఫలితాలు ఉంటాయి. మీరు చేసే ఆర్థిక మార్గ ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. సరైన ప్రణాళికలతో మంచి భవిష్యత్తును పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.